సచివాలయాల సిబ్బందితో చాలా చాలా ప్రాబ్లంగానే ఉందండి. అందుకే మొన్న ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మా క్యాడర్ అంతా కూడా చాలా సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అంటే సిబ్బంది కొరత ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది, ఉన్నవాళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేదని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉన్న ఉండాల్సిన అంటే విఆర్ఓలు కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్రటరీలు, ఎమ్యూనిటీ సెక్రటరీలు, ప్లానింగ్ డిపార్ట్మెంటు, ఇలాగ ప్రధానంగా ఉండాల్సిన వాళ్ళు కూడా అక్కడ అందుబాటులో లేని పరిస్థితి కనపడుతోంది. దీని నిమిత్తమే ఒక లెటర్ని కూడా మేము రాయడం జరిగింది, అధికారులకు రాయడం జరిగింది. సిబ్బంది అనేది ముఖ్యంగా ఉండాల్సిన ఏరియాలో ఉండాలి కదా అని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. అయితే ఈ పూర్తిగా సచివాలయ పరిస్థితి మొత్తం కూడా పునరుద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని స్ట్రీమ్లైన్ చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ సచివాలయాలు ఒకంత సిబ్బంది కూడా మరి దాన్ని కంప్లీట్గా ఇక్కడ వర్క్ చెయ్యాలి, చెడ్డ పేరు తీసుకురావాలి అనే ఒక విధి విధానంతోనే పనిచేస్తున్నట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా పని కోసం సామాన్య ప్రజలు వెళ్తున్నా లేదంటే క్యాడర్ వెళ్తున్నా కూడా చాలా అహంకారపూరితంగా వారు సమాధానం చెప్తున్నట్టుగా కూడా మాకు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి ఒక బ్యాడ్ నేమ్ క్రియేట్ చేయాలి అనే ఒక విధి విధానంగా కనపడుతుంది. ఇంకా కొన్ని సచివాలయాల్లో సిబ్బంది లేని పరిస్థితుల్లో వాళ్ళకి ఇన్ఛార్జీలుగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇన్ఛార్జీలుగా మాకు రెండు మూడు సచివాలయాలు ఇస్తున్నప్పుడు మేము చేయలేకపోతున్నాము అన్న సమాధానాలు కూడా మాకు సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి రావడం జరుగుతుంది. అయితే మేమేం చెప్పామంటే వాళ్ళకి, మీరు ఒక ఎనిమిది గంటలు పనిచేస్తున్నప్పుడు నాలుగు గంటలు ఒక సచివాలయంలో, మీరు ఇన్ఛార్జ్గా ఉన్న సచివాలయంలో మరొక నాలుగు గంటలు అందుబాటులో ఉండాల్సిందిగా మేము సూచించడం జరిగింది మొన్న జరిగిన రివ్యూలో. అయితే మళ్ళీ అంటే ఈ రివ్యూ పెట్టి కూడా ఒక పది రోజులు దాటిన పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి మా క్యాడర్ని అందరినీ నేను అడిగినప్పుడు ఇన్ఛార్జ్గా నాలుగు గంటలన్నా అవైలబుల్గా ఉండాలి అన్న సూచనని వాళ్ళు మళ్ళీ విస్మరించి యథావిధిగానే ఉంటున్నారు, ఎక్కడా కూడా రివ్యూ తర్వాత కూడా ఎలాంటి మార్పు జరగలేదు అని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఇవన్నిటినీ కూడా ఈ విషయాలన్నింటినీ మా హయ్యర్ అథారిటీస్కి మేము వాటిని తెలియపరుస్తాము, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము. సచివాలయ వ్యవస్థ అనేది పూర్తిగా ప్రక్షాళన అవ్వాల్సిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే డివిజన్కి నాలుగైదు సచివాలయాలు ఉంటున్న పరిస్థితుల్లో నాలుగైదు సచివాలయాల్లో అరాకొరా సిబ్బందితో ఏ పని చేయకుండా ఉన్న పరిస్థితుల్లో డివిజన్కి ఒక సచివాలయం పూర్తిగా సిబ్బందితో మంచిగా ఒక కోఆర్డినేషన్తో ఉండే సచివాలయం ఉంటే చాలు అన్నది మా అభిప్రాయము. ఆ నిమిత్తంగానే ఈరోజు మేము ప్రభుత్వం దృష్టికి కూడా ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళని అడగడం కూడా జరుగుతుంది. జనరల్గా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు అన్న పాయింట్ మాత్రమే వాళ్ళు రేజ్ చేయడం జరిగింది. ఇన్ఛార్జీలుగా ఉంటున్నాం కాబట్టి మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అవైలబుల్గా ఉండలేము అని చెప్పడం జరుగుతుంది. కంప్యూటర్స్ పాడైపోయి ఉన్నాయి, వైఫై కొన్ని చోట్ల రావట్లేదు, లేదు అని అంటే మాకు మేము ఉన్న సచివాలయానికి ఇన్ఛార్జ్గా ఉన్న సచివాలయానికి చాలా డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ మేము టైం స్పెండ్ చేయలేని పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా కొన్ని స్టేట్ వైడ్ రావాల్సిన ఓపెన్ అవ్వాల్సిన లాగిన్స్ కూడా ఇంకా రాకపోవడం వల్ల మేము సరిగ్గా ఆన్సర్ చేయలేకపోతున్నామని చెప్పడం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఈజీగా రెక్టిఫై చేసుకునే సమస్యలే అయినప్పటికీ కూడా సచివాలయ సిబ్బంది నిబద్ధత లోపం వల్ల కూడా కొంత ప్రజలకి సమన్వయం చేసుకోలేకపోతున్నారు అన్నది మాకు అనిపిస్తూ ఉంది. వాళ్ళ ఆన్సర్ ప్రాపర్గా చేస్తే సగం మంది అర్థం చేసుకునే పరిస్థితిలో ఉంటారు, కానీ అవి లేక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాము. సచివాలయ సిబ్బంది ఉండి సచివాలయంకి రాని సిబ్బంది చాలామంది ఉంటున్నారు. ఇన్ టైం అక్కడ ఉండని పరిస్థితి కనపడుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అక్కడికి ఒకసారి మేము విజిట్ చేసి కూడా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో కూడా చూసే ప్రయత్నం చేస్తాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.